సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డిపై అక్రమ కేసులను నిరసిస్తూ సిద్దిపేటలోని అంబేద్కర్ చౌరస్తాలో జర్నలిస్టులు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపారు. ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వంకు వ్యతిరేకంగా జర్నలిస్టులు నినాదాలు చేశారు. సాక్షి ఎడిటర్పై అక్రమ కేసు పెడుతున్నారని విమర్శించారు. సాక్షి పత్రికపై దాడులను టీయూడబ్ల్యూజే తీవ్రంగా ఖండిస్తుందని తెలిపారు. తెలంగాణలో కూడా మీడియా మీద, సోషల్ మీడియా జర్నలిస్టులపై దాడులు జరుగుతున్నాయని పేర్కొన్నారు. రేవంత్, చంద్రబాబు రెండు ప్రభుత్వాలు జర్నలిస్టులపై దాడులను మానుకోవాలని తెలిపారు. పత్రికా స్వేచ్ఛను కాపాడండి, పత్రికా ఆఫీసుల మీద దాడులను ఆపాలని ఆయన డిమాండ్ చేశారు.
స్వేచ్ఛను హరిస్తున్న చంద్రబాబు నాయుడు ఖబర్దార్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కల్తీ మద్యం మీద వార్తలు ప్రచురించినందుక ఇవాళ జర్నలిస్టుల మీద అక్రమ కేసులు బనాయిస్తున్నావు. నీ రాష్ట్రంలో హత్య రాజకీయాలు చూపించినందుక, నీ కల్తీ మద్యం మీద వార్తలు ప్రచురించినందుక ఇవాళ మీడియా మీద, జర్నలిస్టుల మీద, మీడియా యాజమాన్యాల మీద అక్రమ కేసులు బనాయించి కవింపు చర్యలు పాల్పడుతున్నావు చంద్రబాబు నాయుడు. ఇలానే రిపీట్ అయితే, నువ్వు మునుముందు రిపీట్ అయితే మా జర్నలిస్ట్ పక్షాన తగిన బుద్ధి చెప్తామని హెచ్చరిస్తున్నాం.
పై దాడి చేయడం అనే భావించాల్సి వస్తుంది. ప్రజల కోసం నిరంతరం కష్టపడే పత్రికా రంగంపై ప్రభుత్వము ఇట్లా దాడులు చేయడము, కేసులు బనాయించడం అనేది సరైన పద్ధతి కాదు. ఏమైనా తప్పులు చేస్తే, ఏమైనా తప్పులు రాస్తే చట్టపరంగా కానీ కోర్టులు ఉన్నాయి, చట్టపరంగా కోర్టుకు వెళ్ళి తర్వాత కేసులు వేయచ్చు. కానీ ఇట్లా దౌర్జన్యంగా ఇట్లా దాడులు చేయడము, కేసులు నమోదు చేయడం అయినా సరైన పద్ధతి కాదంటూ ఇటు ఇప్పుడు గురు శిష్యులైన అటు చంద్రబాబు, ఇటు రేవంత్ రెడ్డి ప్రభుత్వాలు కేవలం పత్రికల మీద దాడులు చేస్తూ పత్రికా రంగాన్ని అణచివేయాలని చూస్తున్నాయి తప్ప మిగతాది ఏం కాదని మేము భావించాల్సి వస్తుంది.
అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఇటు తెలంగాణ రాష్ట్రంలో, ఈ రెండు రాష్ట్రాల్లో కూడా నూతనంగా ప్రభుత్వాలు ఏర్పడ్డ తర్వాత పత్రికల మీద, మీడియా మీద, ముఖ్యంగా సోషల్ మీడియాకు సంబంధించిన వాళ్ళ మీద కూడా పెద్ద ఎత్తున దాడులు జరుగుతూ ఉన్నాయి. అక్రమ కేసులు నమోదు చేయడం అనేది జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయకత్వంలో బీజేపీ, అట్లాగే పవన్ కళ్యాణ్ నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఒక సాక్షి పత్రికని ప్రధానంగా టార్గెట్ చేస్తూ ఆ పత్రిక మీద గత సంవత్సరన్నర కాలంగా పెద్ద ఎత్తున దాడులు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఆ పత్రిక సంపాదకుడైనటువంటి ధనంజయ రెడ్డి గారి మీద అక్రమ కేసులు బనాయిస్తూ ఆయన మీద అనేక రకాలుగా వేధింపులు కొనసాగుతూ ఉన్నాయి. అనేక రకాల పద్ధతుల్లో ఈడీ ద్వారా, IT ద్వారా రకరకాల పద్ధతుల్లో పత్రిక మీద దాడులు చేయిస్తూ, సోదాలు చేయిస్తూ, వాళ్ళేమో నక్సలైట్లు కాదు, వాళ్ళేమి తీవ్రవాదులు కాదు, జర్నలిస్టులు వాళ్ళు, సంపాదకుడు ఆయన ప్రతిరోజు ఉదయం నుంచి రాత్రి వరకు తన పత్రికా కార్యాలయంలో ఆయన కార్యకలాపాలు నిర్వహించుకునేటువంటి వ్యక్తి ఆయన. ఆయనేమీ నేరాలు చేయలేదు, ఆయన చేతులేమీ తుపాకులు లేవు, ఆయనేమి తీవ్రవాద శక్తి కాదు. కానీ కేవలం చంద్రబాబు నాయకత్వంలోని అక్కడి కూటమి ప్రభుత్వం ఆ పత్రికను టార్గెట్ చేయాలి, పత్రికను ఎట్లాగైనా మూసివేయించాలి అనే ఒక లక్ష్యంతో ఈ దాడులు కొనసాగిస్తున్నది. ఈ దాడుల్ని టీయూడబ్ల్యూజే ఐజేయుగా సిద్దిపేట జిల్లా శాఖ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. తక్షణమే ఆ దాడుల్ని నిలిపివేయాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక మరోవైపు ఇటు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ 2 సంవత్సరాల కాలంలో పెద్ద ఎత్తున మీడియా మీద, పత్రికల మీద పెద్ద ఎత్తున దాడులు కొనసాగుతూ ఉన్నాయి. ఏదైతే ప్రజాపాలన పేరు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఎంతమందిని అరెస్ట్ చేసింది, ఎంతమంది కేసులు పెట్టిందో చాలా స్పష్టంగా మనకు అర్థమవుతూ ఉన్నది. దాదాపు వందలాది మంది సోషల్ మీడియా యాక్టివిస్ట్ మీద, అట్లాగే జర్నలిస్టుల మీద అనేక రకాల కేసులు పెట్టి తన ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక కామెంట్ వచ్చినా, ఒక వార్త వచ్చినా కూడా సహించలేని పరిస్థితుల్లో ఇవాళ ప్రభుత్వాలు వ్యవహరిస్తూ ఉన్నాయి. ఇటు రేవంత్ రెడ్డి ప్రభుత్వము అదే పద్ధతిలో వ్యవహరిస్తున్నది, అటు చంద్రబాబు నాయకత్వంలోని ఆ ప్రభుత్వం కూడా అదే పద్ధతిలో వ్యవహరిస్తున్నది. కాబట్టి తక్షణమే ఈ చర్యల్ని మానుకోవాలని చెప్పి మేము జర్నలిస్టులుగా, ఈ ప్రాంత జర్నలిస్టులుగా మేము డిమాండ్ చేస్తున్నాం. రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కానీ, చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి కానీ మేము చాలా స్పష్టంగా ఒక హెచ్చరికనైతే జారీ చేస్తున్నాం. ఇప్పటి వరకు కొంత ఓపిక పట్టిన పరిస్థితి ఉంది, కానీ ఇక ముందు మాత్రం ఇట్లా ఓపిక పట్టే పరిస్థితి ఉండదు. దయచేసి మేము చెప్తూ ఉన్నాం, పత్రికా స్వేచ్ఛని కాపాడండి, భావ ప్రకటన స్వేచ్ఛని కాపాడండి, మీడియా స్వేచ్ఛని కాపాడండి. ఏదైతే మీరు ఒకవేళ పత్రికకు సంబంధించి కానీ, మీడియాలకు సంబంధించి కానీ, సోషల్ మీడియాలో కానీ ఒక ఉద్దేశపూర్వకంగా ఏవైనా జరిగితే వాటికి సంబంధించి మాట్లాడలే తప్ప, ఇలా పత్రికా ఆఫీసుల మీదకి వెళ్ళి, అటు సంపాదకుల మీదకి వెళ్ళి దాడులు చేస్తూ వాళ్ళ మీద కేసులు నమోదు చేయడం అనేది పూర్తిగా ఇది పత్రికా స్వాతంత్రానికి, మీడియా స్వాతంత్రానికి భంగకరమైనటువంటి విషయం. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ఇప్పటికీ ఆపకపోతే భవిష్యత్తులో మరింత ఉధృతంగా ఉద్యమాలు చేయాల్సి వస్తుందని కూడా చాలా స్పష్టంగా హెచ్చరిస్తూ ఉన్నాం.